నాకు జన్మనిచ్చిన నా తల్లి మాతృమూర్తి. చాలామంది ఒక్కడే కుమారుడు, ఒక కుమారుణ్ణి ఆర్మీకి పంపిస్తావా అని నేను ఆర్మీకి వెళ్ళినప్పుడు చాలామంది మమ్మీని ఇబ్బంది పెట్టి నన్ను ఆర్మీకి వెళ్లకుండా వెనక్కి లాగేశారు. రైట్, సెలెక్ట్ అయిపోయాను ఆల్రెడీ, ఇంక వెళ్ళిపోతాను. రన్నింగ్ అన్నీ మొత్తం రెసిడెన్స్ సర్టిఫికేట్ ప్రాబ్లం వస్తే ఒకడే కొడుకుని దేశానికి నువ్వు ఇచ్చేస్తావా అని దెబ్బలాడితే అమ్మో అని చెప్పి ఆర్మీకి వద్దు ఏం వద్దు అన్నారు. ఆ తర్వాత దేవుడు నన్ను సేవకు పిలిచాడని దేవుని దగ్గర మాత్రం అభ్యంతరం చెప్పలేదు. నా కుమారుడు దేవుని సేవకి ఇచ్చేస్తాను అని చెప్పి నాన్నగారు చాలా పోరాడారు అమ్మ విషయంలో, నా విషయంలో. నువ్వే వాడిని పాడు చేసావు, మంచి భవిష్యత్తు అంతా చెడగొట్టి ఏదో ఆ యేసు మతం అని యేసు మార్గం అని పాడు చేసావు అని చాలా నిందలు పడ్డారు. నాకు జన్మనిచ్చిన మాతృమూర్తిని ఆహ్వానిస్తున్నాను. అంతేకాకుండా అభిషక్త స్త్రీలందరికీ రిప్రజెంటేటివ్గా కూడా అమ్మని. అలాగే నాన్న బైబిల్ తీన లిలీ నీ దగ్గర పెట్టుకోవని. నన్ను భరించుకోవడం చాలా కష్టం, రాయలసీమ కదా. అసలు ఇంట్లో నేనేంటనేది ఎవరికి ఏం తెలియదు. చాలా రఫ్గా ఉంటాం మా ఏరియాలో. రాయలసీమలోని పురుషులు భర్త చాలా రఫ్గా ఉంటాడు. స్త్రీ ఒక సేవకురాలు అంతే, దాసురాలు లాగా చెప్పింది వినాలి, ఎక్కువ మాట్లాడకూడదు, కొడితే పడాలి, తిడితే పడాలి, ఎక్కడ ఏది ఇలా అంత అలాంటి కష్టంలో పెరిగి నిజంగా దేవుని మహాకృప నేను ఇంత బయట విస్తారంగా పరిచయం చేయగలుగుతున్నానంటే దానికి కారణం నా జీవిత భాగస్వామి పాస్టమ్మ గారు. ఆ ముందుకు రావాలి, పాస్టమ్మ గారు ఇక్కడ కూర్చోవాలి. పురుషులారా మీ భార్యలను ప్రేమించండి, స్త్రీలారా మీ స్వపురుషులకు. ఇంకా బైండ్ అయిపోతారు. ఇక ఎక్కడైనా మనం కాదనగలమేమో కానీ వాక్యం దగ్గర మనం నో అని చెప్పలే. అలాగే మొదటి నుంచి అసలు ఫస్ట్ నుంచి కూడా నా వెనకాల చాలా సపోర్టుగా నిలబడి చాలా ప్రతికూల పరిస్థితుల్లో అనుకూల పరిస్థితుల్లో నన్ను హత్తుకుని వెంబడించినటువంటి నా ఆత్మీయ కుమారుడు, ఇప్పుడు నా సహదాసుడు పాస్టర్ జయరాజ్ తమ్ముడున్నాడు, తన ముందుకు రావాలి.
అమ్మకి నా తర్వాత కొడుకులా జయరాజు. నేను పరిచయంలో ఉండి అమ్మకి ఏదన్నా హాస్పిటల్ తీసుకెళ్ళాలి, సర్జరీ చేయించాలి, నాన్న చనిపోయినప్పుడు, నానమ్మ చనిపోయినప్పుడు అసలు జయరాజు లేకపోతే అసలు నేను అలాగా ఆ కార్యాలన్నీ చేయగలిగాను. నాకు ఇప్పటికీ ఆశ్చర్యం. హత్తుకొని నన్ను వెంబడించినటువంటి నా సహదాసుడు జయరాజ్ పాస్టర్ గారు ముందుకు రావాలి. అలాగే నాకెంతో సహకారిగా మొదటి నుంచి ఉన్నటువంటి రామరాజు పాస్టర్ గారు నన్ను ఎరిగినప్పటి నుండి, నాతో ఉన్నప్పటి నుండి కొన్ని కొన్ని డిస్టర్బెన్స్ ఉంటాయి ప్రతి సంఘంలో కూడా. ఆ డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు నా పక్షమో అవతల పక్షమో ఉండడు, ఎవరు కరెక్ట్ అని చూస్తాడు. అక్కడ ఎవరి మెప్పును కూడా ఏమాత్రం కోరడు. ఎవరిది న్యాయం అయితే వాళ్ళ తరపున మనం నిలబడాలి. న్యాయం పక్షాన నిలబడితే దేవుడు నా పక్షాన నిలబడతానని, నా పక్షాన, న్యాయం పక్షాన, సత్యం పక్షాన నిలబడి చాలా యుద్ధాలు పోరాటాలు చేసి మరి కుటుంబ పరంగా అన్ని రకాలుగా కూడా చాలా నలిగిపోయినా నా యేసయ్య కొరకు నేను బ్రతుకుతాను, సేవ చేస్తానని నమ్మకంగా అప్పగించబడిన పరిచర్యలో సహకారి రామరాజు పాస్టర్ గారిని కూడా వేదిక. అలాగే మొదటి నుంచి నన్ను హత్తుకొని వెంబడించారు జయరాజు తమ్ముళ్ళ లాంటి మరొక అభిషక్త దైవజనుడు, కొత్తపాలెంలో ఓఫిర్ మినిస్ట్రీస్ పక్షంగా పరిచయం చేస్తున్నటువంటి సురేష్ బాబు ముందుకు రావాలి. దేవుడు చక్కటి పాటలు పాడి రచించే తలాంతి ఇచ్చాడు, మధుర గాయకుడు. అలాగే సైలెంట్గా కొంతమంది ఉంటారు, వాళ్ళ వాయిస్ కంటే వాళ్ళ జీవితం ఎక్కువ మాట్లాడుతుంది. వాళ్ళ స్వరం కంటే వాళ్ళ బ్రతుకు, వాళ్ళ నడక, వాళ్ళ బిహేవియర్, దైవజనుడి పట్ల వాళ్ళ యొక్క విధానము మాట్లాడుతుంది. కొంతమంది బడబడ మాట్లాడతారు కానీ పని జరగదు. కొందరు సైలెంట్గా నడుస్తూ ఉంటుంటే వందల కార్యాలు జరిగిపోతాయి. అలాంటి మౌనముగా దేవుని వైపు చూస్తూ దైవజనుడిని వెంబడిస్తూ దైవజనుడిని కష్టాలు నష్టాలు హత్తుకున్నటువంటి నాకు ఆత్మీయ కుమారుడు దైవజనుడు జగదీష్ పాస్టర్ గారు కూడా రావాలి. అందుకు అలాగే ఆ చైర్ పైన ఇక్కడే ఫ్రంట్ లైన్లో ఉండాల్సినటువంటి మరొక దైవ సేవకులు జాన్ పాస్టర్ గారు. ఆయన గురించి నేను చెప్పాలంటే అయిపోతుంది ఇంకా పొద్దునంతా కూడా. చాలా చిన్నపిల్లల మనస్తత్వం అంటారు చూసారా. ఆయన కోపం వచ్చినా ఎవరు ఆపలేరు, ప్రేమ వచ్చినా తట్టుకోలేవు అన్నమాట. ఏమండి, ఆయన సేవ అలాంటిది, ఆయన ప్రేమ అలాంటిది. మరి ఇక్కడ పరిచర్య కలిసి చేయాలన్నప్పుడు చాలామంది అన్నారు, రగేల్ గారితో మీరు కష్టం అండి, ఆయనతో మీరు చేయడం కష్టం, ఆయన మొత్తం చక్రం అంతా తన వైపు తిప్పేస్తుంటాడని ఏదో చాలా రకాలుగా పాస్టర్ గారు చెప్పారు. ఆయన ఒకటే, ఎందుకు అలాగ అంటున్నారండి, రగేల్ గారు నాకు మీ అందరికంటే ముందు తెలుసు, ఒక విశ్వాసిగా నేను ఉన్నప్పుడే, నేను ఏదో జింక్లో పనిచేసుకున్నప్పుడే ఆయన అప్పుడే దైవ సేవకుడు, యెహోవా చర్చిలో ప్రార్థనలు నడిపిస్తుండేవారు. మీకేం తెలుసు ఆయన గురించి? వీళ్ళ రిలేషను పరమానందం అని ఒక బ్రదర్ ఉన్నారు. అమ్మ దగ్గరే భోజనం చేయడానికి వచ్చేవాడు, సాంబార్ అది పట్టుకెళ్ళేవాడు. ప్రేమను చూసి ప్రభులోకి వచ్చి సేవకుడయ్యాడు. అమ్మ ప్రేమను చూసి. అమ్మ ఇంటికి వచ్చిన వారు ఎవరిని కూడా ఖాళీగా పంపదు, వాళ్ళకి అన్నం పెట్టి సేవకులైతే ఉన్నా లేకున్నా వారికి కానుక ఇచ్చి పంపేది. ఆ ప్రేమను చూసి మారిపోయాడు. పాస్టర్ గారు తెలిసిన రిలేషనే, బామ్మరిది, సొంత బామ్మరిది. ఆ టైంలో అది చాలా లాంగ్, తొంభై ఆరు అనుకుంటా, తొంభై ఆరో సంవత్సరం ఆ టైంలోని. నేను పాస్టర్ గారు మీ అందరికంటే నాకు ముందు తెలుసు, మీరేంటి ఆయన గురించి చెప్తున్నారని అందరిని తృణీకరించి నన్ను కూడా చాలా భరించారు. చాలా నేను అనుకున్న నమ్మకంగా లేకపోయినా నా పాస్టర్ గారు మా పాస్టర్ గారు ఆయనే అని చెప్పి అన్నింటిలో కూడా నాకు సహకారం నిలబడ్డారు. వారికి నా హృదయపూర్వక వందనాలు. ఇప్పుడు నేను నా సహదాసులు వీరిని బట్టి నేను ఈరోజు నిలబడ్డాను, నడుస్తూ ఉన్నాను. ఇంకో చేరేది మరొక ముఖ్యమైనటువంటి నా సహదాసుని ఇలా ఇలా పాస్టర్ గారు ఇలా కొంచెం అది కూడా కింద నేను లేకపోతే చెప్తాను, అలా సరిపోదు కదా, పర్లేదు.
టీచర్ మహిమ గారు మన సంఘ విశ్వాసి, వాళ్ళ స్కూల్లోనే మాస్టర్గా ఉండేవాళ్ళు. ప్రభువు తెలుసు కానీ నామకార్థం అంతా కూడా, వాళ్ళ ఊర్లో అంతా కూడా నామకార్థ పరిస్థితి. అలాంటి పరిస్థితిలో మా పాస్టర్ గారిని పరిచయం చేస్తారని తీసుకొచ్చారు. ఆయన అప్పటికి రక్షణ అనుభవం లేదు, దేవునితో వ్యక్తిగత సహవాసం లేదు, సత్యం ఇదని ఏమి తెలియదు. వచ్చినప్పుడు ఫస్ట్ నన్ను ప్రశ్న అడిగాడు, బాప్తిసం పొందావా బాబు, రక్షణ పొందావా అంటే, సులువు మీద దొంగకి బాప్తిసం ఎక్కడుందండి, పరదేశికి వెళ్ళలేదా అన్నాడు మాస్టర్ గారు. నేను అన్నాను, సిలువ మీద దొంగకి అవకాశం లేదు, నిన్నెవరు సిలువ వేశారు అన్నాను. ఆ మాట స్ట్రైక్ అవుట్ అయిపోయింది. న్యాయమే కదా, నేనైతే బాగానే ఉన్నాను, నేను బాప్తిసం విషయంలో అలా సాకు చెప్పడానికి అవకాశం లేదని మారు మనసు పొంది మంచి పునాది వేసుకొని రక్షణ పొంది తర్వాత ఈ రోజున ఏజెన్సీ ప్రాంతంలో సత్యానికి స్తంభం ఆధారంగా నిలబడి సేవ చేస్తున్న నా సహదాసుడు గణేష్ పాస్టర్ గారు ఉన్నారు. వారు కూడా ముందుకు వస్తారు. దిద్దుబాటుని ఎవరైతే ప్రేమిస్తారో వారిని దేవుడు హెచ్చిస్తాడనడానికి ఇదే రుజువు. కూర్చోండి. అలాగ మరొక ఇవాంజలిస్ట్, మీకు ఎవరికి పరిచయం అవసరం లేదు, మనిషి కనబడడు కానీ పని మాత్రమే కనబడుతుంది. అలాంటి ఆర్డైన్డ్ ఇవాంజలిస్ట్ నా ప్రియ కుమారుడు, నా సహదాసుడు సాగర్ తమ్ముడు కూడా ముందుకు రావాలి. Welcome Sagar బాబు. నేను ఒక చిన్న పని చేయబోతున్నాను, ప్రకాష్ బాబు ముందుకు తీసుకురావాలి. నేను నాయకుని వీళ్ళందరూ కూడా నమ్ముతున్నారు, అంగీకరిస్తున్నారు కాబట్టి, నాయకుని గురువు కాబట్టి వీళ్ళని సన్మానించి వీళ్ళ కాళ్ళు కడిగే భాగ్యం నాకు దేవుడు అనుగ్రహించాడని నమ్ముతున్నాను. కాబట్టి ఈ కార్యక్రమాన్ని, ఎందుకంటే యేసు ప్రభు వారు శిష్యుల కాళ్ళు కడిగారు. ఇలా కడగాలని సిద్ధాంతము, నియమము, రూల్ ఏం లేదు. కానీ ఆయన చేసిన తర్వాత ఇంకొక మాట అన్నారు, నేను మీకు ఇలా చేశాను కదా, మీరు కూడా ఒకరికొకరు అలాగూ చేయండి. అంటే ఏంటి అంటే, నేను మిమ్మల్ని క్షమించాను కదా, అలా మీరు కూడా ఒకరినొకరు క్షమించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి అభిషక్త దైవజనులు, నేను కానీ ప్రవక్త విషయంలో, నా విషయంలో అందరము దేవుని సేవలో పొరపాట్లు అనేవి జరుగుతూ ఉంటాయి. అందరూ అందరికీ నచ్చినట్లుగా ఎప్పుడు ఉండరు. అయినా సరే సంఘంలో ఉన్న బ్యూటీనెస్ ఏంటంటే ఒకరినొకరు క్షమించుకోవడం, ఒకరినొకరు సహించుకోవడం.
ఆ సహించుకుంటూ క్షమించుకుంటూ ప్రేమలో కట్టబడడం. ప్రభువు నేర్పినటువంటిది మనకేంటంటే మరి అందరి ఒకరికొకరు మనం సేవకులుగా ఉండడం. కాబట్టి ఈ రోజున నా అభిషక్త సహదాసులకు కాలు కడగాలని నేను ప్రేరేపించబడుతున్నాను. మళ్ళీ నాకు అవకాశం ఉంటుందో లేదో, బలంగా దేవుడు నన్ను ప్రేరేపించాడు. నా హృదయంలో చాలా రోజుల నుండి ఉన్నటువంటి తీవ్రమైన వాంఛ ఈరోజు పూర్తి చేసుకోవడానికి నా సహదాసులు నాకు అవకాశం ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక వందనాలు. కాబట్టి సన్మానించి రివర్స్ అవ్వకూడదు ఎప్పుడు కూడా, విస్తరించబడుతుంది. కాబట్టి అందరూ మౌనంగా ఈ కార్యాన్ని తిలకించాలని మనవి చేస్తున్నాను. శాలువాలు కూడా ఓపెన్ చేయండి.
కూర్చో. పురుషులారా మీ భార్యలను డాష్ పూర్తి చేయండి, ఖాళీ. ఇంకా మరి వాక్యం నెరవేర్చాలా వద్దా? అవునండి, లోపలే నెరవేరిస్తే మాదిరి ఉంటుందా? ఇంట్లోనే నెరవేరిస్తే మాదిరి ఉంటుందా? ఏమో ఆయన సన్మానిస్తున్నారో ఏం చేస్తున్నారో అని ఉంటుంది. కాబట్టి నేను మీ అందరికీ ఇంతగా సేవ చేయడానికి ముఖ్యమైన వెనకాల సపోర్టు నా జీవిత భాగస్వామి, నా కొరకు ముగ్గురు సంతానాన్ని కని చాలా వారిని ఓపికగా పెంచుకొని వచ్చినటువంటి జీవిత భాగస్వామి, తల్లిలాగా ఒక్కోసారి నా ఆకలి చూసి, నా బాధ చూసి నన్ను ఓదార్చి, సమస్యలో ఉన్నప్పుడు నేనున్నాను ధైర్యంగా ఉండండి అని సలహా చెప్పింది బలపరిచినటువంటి జీవిత భాగస్వామి ప్రభు నాకు ఇచ్చిన వరము. పాస్టర్ గారు కూడా వారి కాళ్ళు కూడా నేను కడుగుతాను, ఎందుకు నువ్వు తీసుకెళ్ళిపోయావు, నేను సెలవు లేదు, నేను దా తీసుకురా, అది క్రమం అది. దా దైవజన మాట వినాలి నువ్వు. కూర్చో.
క్వాలిటీ ఓన్లీ ఒక్కోసారి భార్య మాట కూడా వినాను. షారా నీవు నీతో చెప్పు ప్రతి విషయంలో పై తీసుకెళ్ళిపోయా, ఆమె మాట నువ్వు వినాలి, తీసుకెళ్ళిపో. ఉండు.